ఉండకుండా పో.
నీళ్ళు కావాలి మాకు.
నీళ్ళ కోసం కూడా వాలంటీర్ ఉండకూడదు అంటే ఇంకేంటికి?
ఎన్నికల కమిషనర్ చెప్పిండు, ఎన్నికల కమిషనరే చెప్పిండు.
నువ్వు యాడికి అన్నిటికి మధ్యలో?
ఇన్ని సంవత్సరాల నుంచి నీళ్లు లేకుండా ఉంటే
మండలము మాకు నీళ్లు లేక ఎన్నో ఇబ్బందులు పడి మేము ఇట్లా అవస్థపడి ఎండకు పిల్లలతో గొడ్లతో అంకెతో బాధపడి అల్లాడిపోతా ఉంటాము. దయచేసి మా మనవి ఆలకించి ఎవరైనా కానీ మాకు నీళ్లు వచ్చేటట్టు చేయమని ఏడుకుంటున్నా.
ఒకటి నీళ్లు ఎస్సీ వాళ్ళకు 1 ఇంచు నీళ్లు పెట్టి పక్కన 4 ఇంచు నీళ్లు పెట్టిండ్రు. కాపూరికి మాత్రం 4 ఇంచు నీళ్లు పెట్టిండ్రు. ఎస్సీ కాలనీకి మాత్రం 2 ఇంచులు మాత్రం 1.5 ఇంచు పెట్టిండ్రు. నీళ్లు మాత్రం అస్సలు రావు. అవతల మాత్రం మీ బిల్డింగ్ల మీదకి పైకి ఎక్కుతూ ఉంటాయి. మోటార్ వచ్చి సుక్క నీళ్లు రావు మాకు.
సార్, 2 నెలలు 3 నెలల మట్టి మేము నీళ్లు లేక చాలా ఇబ్బందుల్లో ఉండం.
సుక్క నీళ్ళు
మాకు తాగేదానికి మేము లెక్క పెట్టి కొనుక్కోలేము. మా ఎస్సీ వాళ్ళు మాదిగలం మేము.
పశువులకు లేవు, నీళ్లు పోసుకునే
మాకు నీళ్లు కరువు పనికి పోయే మాకు తాగని నీళ్ళు లేకపోయా, పోసుకునే నీళ్ళు లేకపోయా, మళ్ళీ కొండలు గోంతరాలు తిరిగి తిరుగుతున్నాం, మాకు నీళ్లు లేవు. వాళ్ళు మాత్రం అది పెద్ద పైపులు ఉన్నాయి, కొంతలకు చిన్న పైపులు ఉన్నాయి. మోటార్ లేదు, మాకు మోటార్ సంపాదించుకోలేము, మేము నీళ్లు సంపాదించుకోలేక చాలా ఇబ్బందులు ఉన్నాం సార్. ప్రెసిడెంట్కి కూడా చెప్పినాం, 3 నెలల మాకు రాలే.
ఈఆర్ఓ చెప్పినాం,
మేము చెప్పి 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 ఆ సెక్రటరీ ఎక్కడ ఉంటారో మాకు తెలియదు ఇంకా.
ఎండిఓ కూడా చెప్పిందిలే.
సరే, వాడు.
చెప్పండి అమ్మా, మాకు ట్యాంకర్ని ఏర్పాటు చేయండి అమ్మా. నీళ్ళు మాత్రం మాకు లేవు.
బాలస్వామికి ఒక మాట మాట్లాడు.
మాకు ట్యాంకర్ని ఏర్పాటు చేయండి అమ్మా.
బాలస్వామి మాట్లాడితే విలేకరులు.
అమ్మా, ఇడమ్మా బాల.